పటాన్చెరులో పాత కొత్త నేతల మధ్య జరుగుతున్న పంచాయతీ గాంధీభవన్ కు చేరింది. దీనిపై విచారణ జరిపేందుకు ఆది శ్రీనివాస్ కమిటీ అసెంబ్లీ ఎన్నికల్లో Congress అభ్యర్థిగా పోటీ చేసిన కాటా శ్రీనివాస్ గౌడ్ను గాంధీభవన్ కు పిలిచింది. ఇక పటాన్చెరు నియోజకవర్గంలో BRS తరపున గెలిచిన గూడెం మహిపాలరెడ్డి ఇటీవలే Congress పార్టీలో చేరారు. అప్పటి నుంచి కాటా శ్రీనివాస్ గౌడ్, గూడెం మహిపాలరెడ్డి వర్గాల మధ్య వివాదం మొదలైంది. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ఫోటో లేదు అని కాటా వర్గం ప్రశ్నించడంతో అది తన ఇష్టమని గూడెం సమాధానమిచ్చారు. దీంతో కాటా వర్గం ఆందోళన చేపట్టింది. ఈ అంశంపై సీరియస్ అయిన టీపీసీసీ ఆది శ్రీనివాస్ కమిటీని వేసింది. ఇక ఈ వివాదంపై త్వరలో టీపీసీసీకి ఆది శ్రీనివాస్ కమిటీ ఒక నివేదికను అందించనుంది.
నిన్న పటాన్చెరుకి రావడం కమిటీ, మరి అక్కడ ఉన్నటువంటి అందరూ మండల ప్రెసిడెంట్లు, బ్లాక్ ప్రెసిడెంట్లు, ఉన్నటువంటి కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, ఉన్నటువంటి Congress పార్టీ అనుబంధ సంస్థలు అందరితో కూడా వారు చర్చించడం జరిగింది. మరి ఈరోజు నన్ను ఇక్కడ పిలిపించడం జరిగింది. మరి నా ఉన్నటువంటి నా వర్షన్ కూడా వారు పూర్తిగా వారికి తెలియజేయడం జరిగింది. మరి తర్వాత వాళ్ళు మరి నాకు మళ్ళీ పిలుస్తామని చెప్పడం జరిగింది.
ఏం అడిగారు అసలు కమిటీ అసలు ఏం జరిగింది?
ఎందుకు జరిగింది, ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీ పరిస్థితి, మరి ఎందుకు ఇది ఈ మాదిరిగా పోతా ఉందనే విధంగా అడిగినారు, చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎందుకంటే పార్టీ ఉన్నటువంటి పరిస్థితి చెప్పినా రేపు భవిష్యత్తులో పార్టీ ఏ మాదిరిగా ఏ విధంగా ఎటు పోతుందనే విధంగా కూడా నేను వారికి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి నికాసమైన కార్యకర్తను కాపాడమని చెప్పి నేను విజ్ఞప్తి చేయడం జరిగింది. నేను దాన్ని దాడి అని అనను, Congress పార్టీ కార్యకర్త ఆవేదన అంటాను. ఈరోజు Congress ప్రభుత్వం ఏర్పడింది, తను Congress లోకి వచ్చిండు, తను Congress ఎవ్వరు ఏ పార్టీలో ఉన్నా.